హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. మొత్తానికైతే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ నెల జనవరి, ఈ నెల శాలరీ అయితే మనకైతే వచ్చేసింది. చూడండి, కువైట్ కరెన్సీ ఇది వచ్చేసి ప్రపంచంలో విలువైన కరెన్సీలో కువైట్ దినారు కరెన్సీ ఒకటైతే ఉంటుంది. చూడండి, ఇది ఇరవై దినారుల నోటు. అబ్బా, కొత్త డబ్బులు, కొత్త కాగితాలు, బా కొత్త పుస్తకాలు, కొత్త డబ్బులు, భలే వాసన వస్తాయి కదండి. ఇదండి మొత్తానికైతే నెల జీతం అయితే అందుకున్నాం. ఈరోజు ముప్పై ఒకటి జనవరి మనకైతే శాలరీ అయితే వచ్చేసింది. కొంతమందికి నాకన్నా ముందే వస్తుంది, కొంతమందికి అయితే నాకన్నా వెనకాలైతే వస్తుంది. అందరికీ ఒకేలా ఉంటుందని అనుకోకూడదు. ఇదిగోండి, మొత్తానికైతే కువైట్ దేశంలో ఫస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ మంత్ నెల శాలరీ అయితే వచ్చేసింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క జీతం చూసిన వెంటనే నేను పడిన కష్టం, నెలలో కష్టం అంతా కూడా మర్చిపోయి హ్యాపీగా అయితే ఉంటాను. కువైట్కి వచ్చిన తర్వాత లక్షల రూపాయలు అయితే సంపాదిస్తున్నాను. ఇంట్లో driver ఉద్యోగం చేసుకుంటూ కష్టాన్నే ఇష్టంగా నమ్ముకుని ఓపికగా చేసుకోవడం వల్ల నేను ఈ యొక్క డబ్బుల్ని అయితే సంపాదించుకోగలుగుతున్నాను. చాలా చాలా కష్టపడ్డాను, ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొని ఈ స్థాయికి అయితే వచ్చాను. సంవత్సరం మొత్తం కూడా చేసుకుంటే లక్షలైతే సంపాదించుకుంటాం కువైట్లోనూ. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెప్పిన మాటలు నమ్మేసి చెప్పిన మాటలు విని పాడైపోతే బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటాము. ఈ డబ్బులు సంపాదించుకోవడానికి నెల మొత్తం కూడా చాలా కష్టం చేస్తేనే ఈ యొక్క డబ్బులు అయితే మనం సంపాదించుకోగలుగుతాం. ఫస్ట్లో వచ్చిన కొత్తలో రెండు రోజులకే పారిపోవాలనుకున్నాను. అప్పుడే పారిపోయి ఉంటే కనుక ఇన్ని డబ్బులు సంపాదించుకోలేకపోదును నేనైతేనే. మొత్తానికి ధైర్యంగా నిలబడి నా కష్టం మీద నేను ఆధారపడి ఎటువంటి పరిస్థితులకి భయపడకుండా లాంగ్వేజ్ పరంగా, ఇక్కడ వాతావరణం పరంగా అన్నిటికీ తట్టుకుని నిలబడి కష్టం చేసుకున్నాను కాబట్టి ఈ రోజుల్లో కువైట్లో లక్షలైతే సంపాదిస్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. కువైట్కి రావాలనుకున్న వాళ్ళు, కువైట్కి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెప్పి మోసపోయి మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకండి. శుభ్రంగా బంగారు భవిష్యత్తుని నిలబెట్టుకుని హ్యాపీగా మీరు కూడా లక్షలు సంపాదించుకుంటారని ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. మన ఛానల్లో ఇటువంటి మోటివేషన్ వీడియోస్, విలువైన ఇన్ఫర్మేషన్ వీడియోలు రోజుకు ఒక వీడియో వస్తుంది. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. దగ్గర దగ్గరగా రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈ రెండున్నర సంవత్సరాల్లో కూడా నేను కొన్ని లక్షల రూపాయలు అయితే సంపాదించుకోగలిగాను. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా నేను ఎలా కష్టపడ్డానో, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాను అనేసి లాస్ట్ డే ఒక వీడియో పెట్టాను. రెండున్నర సంవత్సరాలు అయింది, కష్టాలు సుఖాలు అనేసి. ఆ వీడియో ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కువైట్ దేశం నుంచి. మొత్తానికైతే కువైట్ దేశంలో ఫస్ట్ నెల జనవరి నెల శాలరీ అయితే వచ్చేసింది. నేను కువైట్ దేశంలో ఇంట్లో driver కింద పనిచేస్తున్నాను. నేను ఇక్కడ ఉద్యోగాన్ని మన ఇండియాలో మన ఇంటి దగ్గర driver ఉద్యోగంతో పోల్చుకోకూడదు. అసలు దీనికి దానికి సంబంధమే ఉండదు. ఉద్యోగం పరంగా కానివ్వండి, టైమింగ్స్ విషయంలో కానివ్వండి, అసలు ఎందులోనూ పొంతన ఉండదు. అబ్బా నేను అనుకునేవాడిని, అబ్బా మా ఇండియాలో driver ఉద్యోగం అంటే ఇలా ఉండదు, ఎక్కడేంట్రా బాబు ఇలా ఉంది, ఇన్ని కార్లు తొడవాలి, ఒక్కొక్క ఇంట్లో ఆరు కార్లు ఐదు కార్లు పైన ఉంటాయి, అవన్నీ కూడా కడగడానికే ఈ జీతం సరిపోద్ది నెలకు మొత్తం. ఒక్కొక్కరు రోజుకి రెండు సార్లు కడగమంటారు ఆరు కార్లు, పొద్దున్న సాయంత్రం. ఇక్కడ పని లేకపోతే కనుక టైం ఏమన్నా ఖాళీగా ఉంటే డ్రైవర్లు ఆ టైమింగ్లో ఫోన్ చేసి కారు తుడమంటారు, పడుకున్నప్పుడు లేపి మరి కారు తుడమంటారు. అట్లా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. ఎక్కడ ఉద్యోగాన్ని ఏ ఉద్యోగమైనా కూడా ఎక్కడ చేసే పని మన ఇండియాలో పనికి పోల్చుకుని మనం పని చేస్తే ఎక్కడ పని చేయలేం. ఎక్కడ పని ఇలా ఉంటుంది, ఇంతే ఇక్కడ పని మనం చేయాలి, తప్పకుండా వచ్చాం కాబట్టి ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదన్నట్టు చేసుకోవాలి అని మనం ఆ సూక్తుల్ని గుర్తు చేసుకుంటూ ఇక్కడ పని చేసుకుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటాము. మొత్తానికైతే చాలా చాలా కష్టపడి కువైట్లో రెండున్నర సంవత్సరాలు నిలబడి నేను లక్షల రూపాయలు అయితే సంపాదిస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఈ ఒక్క వీడియో మీ ముందుకైతే ఎందుకు తీసుకొచ్చానంటే, మీరు కూడా కష్టపడి, మీరు ఎంతో కష్టపడి కువైట్ దేశానికి, గల్ఫ్ దేశానికి, వేరే వేరే కంట్రీస్కి వెళ్తారు. అక్కడ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి మోసపోయి ఇంటికైతే వెళ్ళిపోతారు. పాపం ఎంతో లక్షలు కష్టపడి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తాం. ఎన్నో లక్ష్యాలు, ఎన్నో బాధలు, మనకున్న అప్పుల నుంచి, మనకున్న సమస్యల నుంచి, మన తల్లిదండ్రులు, మన పిల్లలు, మన హస్బెండ్, మన బంధువులు అందరూ కూడా మంచిగా ఉండాలి, వాళ్ళు కూడా నేను కూడా మంచిగా ఉండాలని డబ్బులు సంపాదించుకోవడానికి కువైట్ దేశానికి వస్తాం, గల్ఫ్ దేశాలకు వెళ్తాం. ఇంట్లో పని చేయడానికో, driver పని చేయడానికో, లేదంటే దివానీలో పని చేయడానికో, లేదంటే అగ్రికల్చర్ వ్యవసాయం పని చేయడానికో, ఇక్కడ కొన్ని కొన్ని మనకి మంచి వర్క్స్ అయితే ఉన్నాయి, పనులు ఉన్నాయి. దాని గురించి మనం కువైట్ దేశానికి రావడం అయితే జరుగుతుంది. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి కొంతమంది మోసపోయి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి ఈ యొక్క డబ్బులు సంపాదించుకోకుండా కొంతమంది ఇండియాకి తిరిగి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళకుండా మీ కష్టాన్ని మీరు నమ్ముకుని ఇక్కడ హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటారని ఈ యొక్క వీడియోని మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి డిగ్రీ అయిపోయేంత వరకు చదువుకున్న రోజుల్లో మినిమమ్ టెన్త్ క్లాసు ఆ చదువుకునే టైమింగ్స్లో వేసవకాలం సెలవులు కట్టిస్తారు కదా ఇంటర్మీడియట్ డిగ్రీల్లో, ఆ టైమింగ్స్లో వేసవకాలం మా ఏరియాలో గొట్లంకలు వేయడానికి, వరి పొలంలో పనిచేయడానికి, అదేవిధంగా మొక్కజొన్న కంతులు వలవడానికి అలా వెళ్ళేవాడిని. అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు అయితే చేసేవాడిని ఇంటి దగ్గర. కానీ పూర్తి స్థాయి కష్టజీవిగా ఎప్పుడైతే నేను వచ్చానంటే ఉద్యోగానికి నా డిగ్రీ అయిపోయిన తర్వాత బిఏ కంప్లీట్ చేశాను. ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాను. ఎంఏ ఎకనామిక్స్ చదవాలి అనే కోరిక ఉండేది. ఇంట్లో పరిస్థితులు బాగాలేక కొన్ని అనివార్య కారణాల వల్ల చదువు ఆపేసుకుని నేను పని బాట పట్టాను. మొత్తానికైతే డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత వేసవకాలం సెలవులకి హైదరాబాద్ వెళ్ళాను ఉద్యోగం కోసం. మంచి సూపర్వైజర్ జాబ్ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఆఫీస్ బాయ్ ఉద్యోగం వచ్చింది. ఇంకా టైం లేక మంచి సూపర్వైజర్ జాబు దొరకక ఆఫీస్ బాయ్ కింద ఉద్యోగం అయితే చేశాను ఒక సంవత్సరంన్నర బట్టి. ఒక వరల్డ్ వన్ విజ్ఞాన స్కూల్లో హఫీజ్పేటలో ఆఫీస్ బాయ్ కింద జాయిన్ అయ్యాను నాలుగు వేల జీతానికి రెండు వేల పదహారులో రెండు వేల పదహారు మార్చి నెలలో నాలుగు వేల జీతానికి డిగ్రీ అయిపోయినప్పుడు అసలు నాకు ఏమీ తెలీదు. నేను పర్మనెంట్గా కష్టజీవిగా మారినప్పుడు నాలుగు వేలు జీతం హైదరాబాద్లో నాలుగు వేలు జీతానికి పని చేసుకున్నాను. ఆఫీస్ బాయ్ కింద టీ పెట్టేవాడిని, అద్దాలు తుడిచేవాడిని, బెంచీలు తుడిచేవాడిని, బాత్రూమ్లు కడిగేవాడిని ఆఫీస్ బాయ్ కింద పనిచేసినప్పుడు. అప్పుడు రెండు వేల పదహారులో అలా అలా అలాగ అలాగా పనిచేసుకుని నా పని నచ్చి మా మేడం గారు నాకు అదే స్కూల్లో విజ్ఞాన్ స్కూల్లో సూపర్వైజర్ కింద ప్రమోట్ చేశారు. అలాగ అలాగ అలాగా నా యొక్క కష్టజీవిగా మారి అక్కడే మళ్ళీ హైదరాబాదులో అక్కడ జాబ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా మేడం గారు వేరే చోటకి అక్కడికి జాబ్ కింద నన్ను పంపడం. అక్కడ పనిచేసినప్పుడు ఒక ప్రముఖ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేశాను. అక్కడ కూడా పదిహేను వేలు జీతం ఇచ్చి సూపర్వైజర్ కింద నన్ను ఆదుకున్నారు. అక్కడ కూడా మంచిగానే నేను పనిచేసుకుని హ్యాపీగా ఉద్యోగం చేసుకునేవాడిని. అక్కడే పని చేసుకుంటూ ఎవరికీ కూడా తెలీదు, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి. అదే టైంలో బండి కొనుక్కున్నాను, పల్సర్ టూ ట్వంటీ. అప్పుడే తిరిగానండి బాబు. నేను నాలుగు వేలు జీతం సంపాదించినప్పుడు, పదివేలు జీతం సంపాదించినప్పుడే పల్సర్ టూ ట్వంటీ బైక్ మీద తిరిగాను నేను. అంత బాగుండేది లైఫ్ అనేది. అక్కడ డబ్బులు సరిపోక ఒక ప్రైవేటు సెక్యూరిటీ గార్డ్గా కింద నేను పార్ట్ టైం జాబ్ చేసుకునేవాడిని. కూకట్పల్లి ఖజానా జ్యువెలరీ, అదేవిధంగా జాయ్ అలుక్కాసు, జోస్ అలికాసులో కూకట్పల్లి రెమెడీ హాస్పిటల్ రోడ్లో ఉంటాయి అవన్నీ కూడాను బంగారం షాపులు. అక్కడ పార్ట్ టైం కింద సెక్యూరిటీ జాబ్ కూడా చేశాను. ఈ విషయం ఎవరికి తెలీదు. కొంతమంది మా ఊరోళ్ళు కూడా చూశారు నన్ను ఆ గల్లీలో ఉన్నప్పుడు, సెక్యూరిటీ జాబ్ చేస్తున్నప్పుడు కొంతమంది కూడా చూశారు. అలా ప్రయాణమైన నా యొక్క కష్టజీవి జీవితం కువైట్ దేశానికి వచ్చి ఇక్కడ ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, మొత్తానికి ముప్పై వేలు వేసుకోండి. ఇప్పుడైతే నా జీతం ముప్పై వేలు దాకా వస్తుంది. కువైట్లో ఇంట్లో driver కింద పనిచేస్తున్నాను. నాలుగు వేలు జీతం కాడి నుంచి ముప్పై వేల జీతగాడిగా ఎదిగి కువైట్ దేశంలో కష్టాన్ని ఇష్టంగా నమ్ముకుని ఉన్నందుకు రెండున్నర సంవత్సరాలు అయిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు అయితే సంపాదించుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకో రెండు మూడు సంవత్సరాలు కష్టపడితే మన అప్పుల్లో నుంచి బయటపడతాం.
ఈ విధంగా నా యొక్క కష్టజీవిగా జీవితం అయితే కొనసాగుతుంది. చాలా చాలా ఇబ్బందుల్ని, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాను. లాస్ట్ వీడియో మీరైతే చెక్అవుట్ అయితే చేయండి. నేను రెండున్నర సంవత్సరాలు అయింది కువైట్ దేశానికి వచ్చి, ఎలా ఇక్కడ పరిస్థితులు ఎదుర్కొన్నాను ఏంటనేసి మొత్తం కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఎందుకనేసి అంటే చాలామంది కూడా కువైట్ దేశానికి వచ్చి అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో పనిచేసుకోవడానికి వెళ్ళి నాలాగే driver కిందనో లేకుంటే ఇళ్లలో లేడీసు ఇంట్లో క్లీనింగ్ వర్క్కి, పిల్లల్ని చూసుకోవడానికి, అదేవిధంగా వంట చేయడానికి వస్తారు. కొంతమంది ఆఫీస్ బాయ్ల కింద వస్తారు, దివానీ పని చేయడానికి వస్తారు. వాళ్ళందరూ కూడా భయపడి ఇక్కడ వాతావరణ పరిస్థితులు అన్నీ కూడా భయపడి చూసి అవన్నీ కూడా తట్టుకోలేక కొంతమంది వెళ్ళిపోతున్నారు, మళ్ళీ అప్పుల పాలు అవుతున్నారు. అలా వెళ్లకుండా ఇక్కడే ఉండి మంచిగా వర్క్ చేసుకోవడానికి ఈ వీడియో అనేది మంచి ఇన్ఫర్మేషన్గా అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేయకుంటే ఇప్పుడే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టి ఈ యొక్క వీడియోని ప్రోత్సహించి ఇంకొక నలుగురికి వెళ్ళే విధంగా, నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికైతే కువైట్ దేశంలో అయితే నేను నా కష్టాన్ని ఇష్టంగా నమ్ముకుని పనిచేసుకుంటున్నాను కాబట్టి నెలకి ముప్పై వేలు జీతం సంపాదించుకుంటూ హ్యాపీగా నా అప్పుల్ని తీర్చుకుంటున్నాను, మంచి భవిష్యత్తుని ఏర్పాటు అయితే చేసుకుంటున్నాను. ఇదండి కువైట్ దేశంలో ఇంట్లో driver కింద పనిచేస్తున్నాను, జాబ్ చేస్తున్నాను. ఎక్కడ driver జాబ్కి మన ఇండియాలో driver జాబ్కి కంపేర్ చేసుకుని జాబ్ చేసుకోకూడదు. ఎక్కడ టైమింగ్ విషయంలో కానీ, అక్కడ టైమింగ్ విషయంలో కానీ, అదేవిధంగా వర్క్ పరంగా కానీ చాలా తేడా ఉంటుంది, చాలా చేంజ్ అయితే ఉంటాయి. అక్కడ ఇక్కడ కంపేర్ చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత వాయమ్మో ఇదేంట్రా బాబు, ఆరు కార్లు ఉన్నాయి, ఏడు కార్లు ఉన్నాయి, పది కార్లు ఉన్నాయి, ఇవన్నీ తుడవాలి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తుడుతూ మొదలెడితే ఇంకా తుడుతూనే ఉంటాం కార్లు, ఆ విధంగా ఉంటుంది. ఇంకా డ్యూటీ విషయానికి వస్తే కాలేజీ డ్యూటీలు ఉంటాయి, స్కూల్ డ్యూటీలు ఉంటాయి, మన మేడం గారి డ్యూటీలు ఉంటాయి, హాస్పిటల్కి, షాపింగ్ మాల్కి అలాగనమాట. స్టూడెంట్స్ ఉంటారు ఇంట్లో, ఇలాగ మేడమ్స్ ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు అన్నమాట. ఆ డ్యూటీలు ఉంటాయి. ఇంటికి వచ్చి మినిమం పదిహేను మంది ఉంటారు, పది మంది పైన ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు తిరుగుతూనే ఉంటారు. కాలేజీ డ్యూటీ అయిపోయిన వెంటనే స్కూల్ డ్యూటీలు, స్కూల్ డ్యూటీ అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తింటాకి వెళ్తారు, హోటల్కి, రెస్టారెంట్లకి, సినిమాలకి, షికార్లకి, ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అసలు టైమింగ్స్ ఉండదన్నమాట. మన ఇంటి దగ్గర పన్నెండు గంటల డ్యూటీ, ఎనిమిది గంటల డ్యూటీలు ఉంటాయి. ఇక్కడ అలా కాదు, టైమింగ్స్ ఉండవు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఫోన్ చేస్తే టప్మని వెళ్ళిపోవాలంతే. అన్నం తింటున్నాను, నాకు అన్నం తినడానికి టైం ఇవ్వరా, ఏంది ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేసి అసలు అనకూడదు, మనం ఎదురు సమాధానం చెప్పకూడదు. అలా అన్నీ కూడా తట్టుకుని ఇక్కడ పని చేసుకోవాలి. మన ఇండియా ఉద్యోగానికి ఎక్కడ ఉద్యోగానికి అయితే కంపేర్ చేసుకుని ఇక్కడ పని చేసామంటే పని చేయలేం, వెళ్ళిపోతాం వెంటనే. అది మైండ్లో నుంచి తీసేయాలన్నమాట. ఇక్కడ ఉద్యోగం ఇలా ఉంటుంది, మనం పని చేసుకోవాలి కంపల్సరీగా, వచ్చాం కాబట్టి పని చేసుకుని వెళ్ళాలి అని ఇక్కడ ఉండి పని చేసుకుంటే లక్షలు అయితే సంపాదించుకుంటాం, చాలా హ్యాపీగా అయితే ఉంటాం. ఇటువంటి వీడియోస్, మంచి విలువైన సమాచారం రోజుకొక వీడియో వస్తుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని మంచిగా సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టి నన్ను మీ కువైట్ కుర్రాడిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.